సోదరులారా, పెద్దలారా, పుణ్యకార్యాలు చేయడం గొప్ప కాదు, అల్లా అంగీకరించడం గొప్ప. పుణ్యకార్యాలు చేయడం గొప్ప కాదు, అల్లా అంగీకరించడం గొప్ప. పుణ్యకార్యాలు చేయడం గొప్ప కాదు, కేవలం అల్లా కోసమే చేయడం గొప్ప. ఒకవేళ మనం అల్లా కోసం కాకుండా ఏ పుణ్యకార్యమైనా ఇతరులను దృష్టిలో పెట్టుకొని చేస్తే అది ఎలాంటి అనుమానం లేకుండా షిర్క్ అయిపోద్ది, అంటే అల్లాకు సాటి. అందుకే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మన్ సల్ల యురాయి ఫఖద్ అషరక్. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఎవరైతే ఇతరుల కోసం నమాజ్ చదివారో వారు అల్లాకు సాటి షిర్క్ చేశారన్నారు. ఇతరుల కోసం రోజా, ఇతరుల కోసం ఉపవాసం ఉండడం కూడా షిర్కే. ఇతరులు పొగడాలి, ఇతరులు గొప్పగా అనుకోవాలని దాన ధర్మాలు చేయడం కూడా షిర్కే. ఇతరులు పొగడాలని దాన ధర్మాలు చేయడం కూడా షిర్కే. కేవలం అల్లా రాజీ, అల్లా సంతోషపడాలి, అల్లా ఆనందపడాలి, అల్లా ఇష్టపడాలి. ఎప్పుడైతే ఈ సంకల్పంతో మనం ప్రతి పుణ్యకార్యం చేస్తామో ఇన్షా అల్లా తప్పకుండా అల్లా తబారక్ తాలా ఆ పుణ్యకార్యాలు అంగీకరిస్తాడు. ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే సోదరులారా, పెద్దలారా, ప్రస్తుత సమాజంలో